గండిగుంట గ్రామం ఉయ్యూరు మండలంలో ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ కానివ్వండి, ఉయ్యూరు సిఏ ఆఫీస్ కానివ్వండి, ఎండిఓ ఆఫీస్ కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, ఐసిడిసి ఆఫీస్ కానివ్వండి, ఈ అన్నిటినీ కూడా ఒక దాత సహృదయంతో, ఒక మంచి మనసుతో సజ్జా వెంకటేశ్వర గారు ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న గవర్నమెంట్లో మన రోడ్డు విస్తరణలో ఈ అన్ని ఆఫీసులు ఒక చోట ఉంటే పోతే దాని నిమిత్తంగా గవర్నమెంట్ వారు మళ్ళా వేరే స్థలం ఏదో తీసుకుని దాని మీద డబ్బులు వెచ్చించే ఆలోచన లేకుండా చాలా మంచి హృదయంతో ముందుకొచ్చి సజ్జా వెంకటేశ్వర గారు ఎకరం ఎనభై మూడు సెంటుల్లో ఈ అన్ని ఆఫీసులు పెడతాం ఆ రోజు పూనుకుని బోడే ప్రసాద్ గారి సారథ్యంలో ఆ రోజు ఎన్ని ఆఫీసులు కట్టడం కూడా జరిగిందండి. ఇది rural police station, C A office, అదే ఎండి ఆఫీసు, ఇంకా ఎండి ఎంఆర్ఓ ఆఫీసు కూడా పక్కన స్థలం ఉంది, అది ఇంకా ఎక్స్టెండ్ చేసే ఆలోచన ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ రాష్ట్రం విడిపోయి లోటు బడ్జెట్ అన్నీ గవర్నమెంట్ మీద చేయాలంటే అవ్వవు. ఇట్లాంటి మంచి హృదయం ఉన్న వ్యక్తులు మంచి మనసుతో ముందుకొచ్చి ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తున్నప్పుడు మరి ఆ రోజు గవర్నమెంట్లో ఆయన ముందుకొచ్చి చేస్తుంటే ఈ రెండు మూడు బిల్డింగ్ కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతం వదిలేసి ఇంకేమైనా ప్రాంతం వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, ఎండిఓ ఆఫీస్ కానివ్వండి, అగ్రికల్చర్ ఆఫీస్ కానివ్వండి, ఉయ్యూరు స్టేషన్, అక్కడ స్టేషన్ పరిధిలో ఉన్న C A office, circle inspector station ఏది కూడా ఏది ఒక పరిధిలో ఉండవండి. ఇవాళ అనేక అనేక పనుల చాటు ఇక్కడికి ఎవరైనా వచ్చినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సివిల్ తగాతో ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి ఆయన ఇంకొకరు రిఫర్ చేయొచ్చు, రూరల్ స్టేషన్కో రూరల్ సీఏకి రిఫర్ చేయొచ్చు. ఈ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్లోకి వెళ్తాడు అతను. లేదు ఇంకొక అతను అగ్రికల్చర్ పని మీద వస్తే ఇక్కడ అంటే అన్ని నమూనాలు ఒక చోట ఉండటం మూలన స్థానిక ప్రజానికం కూడా ఏ ఇబ్బందులు కలగకుండా వచ్చిన చోటనే అన్ని పనులు పూర్తి చేసి నిలిపేటట్టు వెసులుబాటు కూడా ఇక్కడ ఉందండి. తర్వాత గవర్నమెంట్ పోయి మళ్ళా గవర్నమెంట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రావటం, మరి ఆ రోజు నేను ప్రత్యేకంగా దాని దానిలోకి వెళ్ళదలుచుకోవట్లేదు. ఆ రోజు ఆయన చేసిన పరిపాలన కానివ్వండి, ఆయన చేసిన దాష్టికాలు కానివ్వండి, మనం కళ్ళారు చూస్తున్నాం. అరే వాళ్ళు ఒక మంచి హృదయంతో ఆయన ముందుకు వచ్చి ఇంత ఎకరం ఎనభై మూడు సెంట్ అంటే వాళ్ళు మీరు వెళ్ళి కనుక్కోండి వాళ్ళు ఇక్కడ స్థలం ఎంత ఉందో కూడా, వాటన్నింటిని కూడా ఖాతరు చేయకుండా ఆయన ముందుకు వచ్చి ఇచ్చినందుకు గవర్నమెంట్ వారు కూడా సజ్జా వెంకటేశ్వర గారు లాంటి పెద్ద మనుషులు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ ఏదో ఏదో ఒక రూపాయన వాళ్ళని కూడా ఆదుకుని వాళ్ళకి ఎంతో కొంత ఏదో దాంట్లో చేదురు వాదుగా ఉండాలని చెప్పని మనం చేసుకుంటూ మరి ఆ రోజు చేయకపోగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చారు కాబట్టి ఎంతో కొంత పని చేశారు. మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు ఒక్క పని చేసింది లేదు ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు ప్రజలు ఏర్పాటు చేసుకున్న గవర్నమెంట్, ప్రజాప్రభుత్వం అంటే ఆ రోజు ఇచ్చారు, మళ్ళీ మధ్యలో బ్రేక్ పడింది. మళ్ళీ ఇవాళ ఆ రోజు అందరూ మంచి మనసుతో దీన్ని సపోర్ట్ చేయడంతో ముందుకు వచ్చారండి. మరి ఆ రోజు ఉన్న సీఏ గారు కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, అప్పుడు ఎమ్మెల్యే గారు, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయ్యారు, అప్పుడున్న ముఖ్యమంత్రి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. చాలా మంచి హృదయంతో ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని చెప్పని మేము ఆశిస్తున్నాం, పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.